जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत।
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
थोड़ा पीछे हटो, थोड़ा पीछे हटिए। మేడం, అమ్మా, మేడం, రండమ్మా, సైడ్ అమ్మా, సైడ్.
మీ అందరికీ నమస్కారం. ఇప్పుడు నిన్న జరిగినటువంటి మీటింగ్లో ఇప్పుడు ఇక్కడ మన ట్రాఫిక్ సిఐ గారు, డీసీ గారు, టౌన్ ప్లానింగ్ ఏసీపీ గారు, మన ఎస్ఐలు కానివ్వండి, ఒక్కసారి ఈరోజు విజిట్ పెట్టుకుందామని ఇక్కడికి రావడం జరిగింది. आप लोगों से गुजारिश है, अभी उनको तकलीफ नहीं करना, आप तकलीफ फेस नहीं करना। जो फुटपाथ है, फुटपाथ के ऊपर लगा लिया तो किसको भी दिक्कत नहीं। ట్రాఫిక్ ప్రజలకు ఇబ్బంది పెట్టేటట్టు ఈ వెహికల్స్కు మీరు రోడ్ల మీద మన్మానే लगाए तो फिर उनका काम उन्हें करना पड़ेगा। మీరు ఒక పక్కన పెట్టుకుంటే ఎవరికి అబ్జెక్షన్ ఉండదు. మీరు అది పాటిస్తే వాళ్ళు కూడా మీకు కోఆపరేట్ చేస్తారు. మీరు అట్లా కాకుండా మన్మానే పెట్టుకుంటామంటే మళ్ళా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయవలసి వస్తుంది, అది గుర్తుంచుకోవాలి. तो నిన్న మీటింగ్ में बहुत सारे డిస్కషన్స్ चले। రెండోది, మీ యూనియన్ ప్రెసిడెంట్ ఎవరు? ఇక్కడ నుంచి ఈ కింది వరకు మీకు ఎక్కడెక్కడ ఉన్నదో అందరు ఐడెంటిటీ కార్డు తయారు చేయండి.
వాళ్ళ రెసిడెన్షియల్ అడ్రస్సు, రెండోది వాళ్ళ షాప్ ఎక్కడ పెడుతున్నారు ఆ షాప్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇగో ఈడ షాప్ ఉందనుకో, వాళ్ళ ఫోటో ఈడనే తీయండి. ఈడనే వాళ్ళ ఫోటో తీసి వాళ్ళ ఐడెంటిటీ కార్డ్స్ కూడా మీరు ఇది ఒక 15 డేస్ లోపల రెడీ చేయండి. మీకు కూడా ఐడియా ఉంటుంది ఎవరికి ఇద్దరు कहाँ बैठ रहे मालूम तो होता, जमाने से कौन बैठ रहे, बीच में कौन आके ये बदमाशियाँ कर रहे, ये सब भी मालूम होता। अभी रोडों पे मनमाने लगे तो फिर उनका ड्यूटी उन्हें करना पड़ेगा। आप लोग सबसे गुजारिश है, मैं अंदर की रिक्वेस्ट చేసేది ఒకటే, आप फुटपाथ में जितना जहाँ तक रखे इससे पहले वैसा रख लो। और इसमें एक जना आ गया बोल के बाजू वाला भी आ गया, उसको देख के दूसरा बाकी आता। अभी आने जाने वालों को तकलीफ होता, कोई कार जाने का, मोटरसाइकिल जाने का, उनको भी दिक्कत होता। तो अभी ये लोगों उनका ड्यूटी करना पड़ेगा। तो आप लोगों से फिर एक बार मैं रिक्वेस्ट करता हूँ, మీ అందరు కూడా చెప్తుంది ఒకటి, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇది अभी बीच में मनमाने लगाए तो మీ యూనియన్ మీరు కూడా చూసుకోవాలి రోజు. రెండోది షాప్, अभी यहाँ पर जिसका शॉप है उनका बाजू आजू बाजू वाला भी देख लेना। उन्हें आ गया है बोल के हम आगे जाते, మేము ముందుకు వచ్చారు కాబట్టి మేము ముందుకు పోతాం అట్లా కాదు. कोई भी आगे आए तो आप लोग ही उनको पीछे करो।
మీరు రోడ్ల మీద ఇష్టం ఉన్నట్టు పెడితే మళ్ళీ నేనేం చేయలేనమ్మా. ఓ పక్కన పెట్టుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఉన్న అఫీషియల్స్, ఇప్పుడు ట్రాఫిక్ సిఐ గారు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏంటంటే పైనుంచి ఒత్తిడి ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఇవాళ రేపు టెక్నాలజీ ఒకప్పటి లెక్క కాదు, పోతే పోతే ఎవడో ఫోటో తీసి పెట్టేస్తాడు. 31 బస్ స్టాప్ దగ్గర కూడా బస్సెస్ ఎక్కువ వస్తాయి కాబట్టి మీరు వెనుక కూర్చోండి, వెనుక పెట్టుకొని కూర్చుంటే వాళ్ళకి అబ్జెక్షన్ లేదు. మీరు రోడ్డు మీద పెడితే బస్సు ఎట్లా పోతుంది, మోటార్ సైకిల్ ఎట్లా పోతుంది, వచ్చేపోయే వాళ్ళ నడక ఎట్లా, అవన్నీ జాగ్రత్త పెట్టుకుంటే మీకు ఇబ్బంది ఏం లేదు. మీరు కొంత వెనక్కి జరిగి పెట్టుకోండి, వచ్చేపోయే వాళ్ళకి ఇబ్బంది లేకుండా పెట్టుకోండి. వేసిండ్రు. మీకు ఇంతకుముందు చెప్పినట్టే ఒకటి, మీరు ఫుట్పాత్ల మీద వెనుక సైడ్ పెట్టుకుంటే వాళ్ళకు కూడా అబ్జెక్షన్ ఉండదు. మీరు రోడ్ల మీదకి వచ్చి ఇష్టం ఉన్నట్టు పెట్టుకుంటే మాత్రం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయవలసి వస్తుంది. మళ్ళీ వెనక సేపు మమ్మల్ని తీసేసి అని అనవసరంగా వాళ్ళ మీద ఏడుస్తే ఉపయోగం ఏమి ఉండదు. ఒకటి ఏంటంటే ఒకరిని చూసి ఒకళ్ళు ముందుకు వచ్చేసి ఆయన పెట్టాడు కదా మైబీ ఆగే జాకే లగాతు బోల్కే వైసా నై కర్నా. మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మీరు వెనక్కి పెట్టుకోండి. రెండోది ఐడెంటిటీ కార్డులు అనేది 15 రోజులల్లో విత్ రెసిడెన్షియల్ అడ్రస్, దుకాణం ముంగట ఫోటోలు దిగి 15 డేస్ లోపల మీరు ఐడెంటిటీ కార్డులు తయారు చేయండి. ఆ ఐడెంటిటీ కార్డు తయారైనాక మనం ఏసీపీ గారు, కన్సల్ట్ సిఐ గారు ఉంటారు, వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు కూడా వెరిఫికేషన్ చేసుకుంటారు. కాబట్టి దీంట్లో మీరు జాగ్రత్తగా చేసుకుంటే ఇబ్బంది లేదు. అనవసరంగా సిఐ గారు ఇట్లా అన్నారు, ఎస్ఐ గారు ఇట్లా అన్నారు, ఏసీపీ గారు ఇట్లా అన్నారు, వాళ్ళ మీద పడి ఏడుస్తే ఉపయోగం లేదు. మనం ఫస్ట్ జాగ్రత్తగా ఉన్నామా లేదా, మనం ప్రాపర్గా ఉన్నామా లేదా అనేటువంటిది ఇంపార్టెంట్. मैं सबको मालूम है 40 साल से धंधा कर रहे हैं, आपको भी फैमिली है, एक एक घर में 6-8 लोग हैं, स्कूल को जाना पड़ेगा, नहीं तो किराए का रहे वो क्या मकान का किराया भरना पड़ेगा, सब तकलीफ सब जानते हैं। मगर आप क्या है बोलो तो दुकान लगाए थे मनमाने हो जाते, वैसा नहीं करना। आप जितना एरिया है वहाँ तक रख लो। अभी यहाँ हम ठहरे यहाँ पर, अभी आने जाने वालों को कोई दिक्कत नहीं रहता, यहाँ पर शॉप है, ये छोड़ के आगे आके रोड पे लगे तो फिर उनका तकलीफ है ना। हम उनके सीनियर ऑफिसर्स रहते, एक फोटो निकाल के।
రైట్ అన్న.
अन्ना, हम गरीब लोगों को नहीं लगाने दिए तो कैसा अन्ना?
ఏం అమ్ముతారు మీరు? ఎక్కడికి వెళ్ళి జాంబాగ్ మార్కెట్కి లీడెందుకు వచ్చినావు? ఇక్కడ అమ్మరు కదా వీళ్ళు. అట్లా కాదమ్మా, జాబాగ్ మార్కెట్ హ్యాబిట్స్లో ఉన్నది. కరెక్ట్ ఎక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడ పోతారు? మీరు ఏం అమ్ముతారు?
మేము కూడా అడగనీకే తల్లి.
ఏం అమ్ముతారు?
మా ఇండ్లు మేము చెరుకు బండ్లు కాదు, నీడ లేదు మరి.
ఇప్పుడు మీ అందరికీ ఏంటంటే మీరు పక్కన రండి.
थोड़ा लेडीज को भी ये नहीं कर रहे, पूरा ऊपर ही गिर जा रहे हैं।
అది నువ్వు ఇటువైపు
बात करना कि नहीं करना क्या?
నువ్వు పిచ్చా. ఇప్పుడు ఇక్కడికి అధికారులు అందరూ వచ్చిండ్రు, మున్సిపల్ నుంచి డీసీ గారు వచ్చిండ్రు, టౌన్ ప్లానింగ్ ఏసీపీ గారు వచ్చారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ మన ఉపశంకర్ గారు, మన ట్రాఫిక్ వాళ్ళు వచ్చారు. మీకేంటంటే వాళ్ళు కూడా మిమ్మల్ని తీసేయాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని ఎవరికి ఉండొద్దు. రాకపోకలకు వచ్చే పబ్లిక్, వచ్చే బండ్లకు ఇబ్బంది లేకుండా మీరు ఒక పక్కన పెట్టుకుంటే ఎవరికి అబ్జెక్షన్ ఉండదు. మీరు ఇష్టానుసారం బండ్లు పెట్టేసి రోడ్ల మీదకి వచ్చి ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది. మీరు మీ వ్యాపారం చేసుకోవడం, మీ కుటుంబము, మీ పిల్లలు వాళ్ళు ఇబ్బంది పడడము, ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా తెలుసు. కానీ మనం కూడా మన జాగ్రత్తలో ఉండాలి. ఇప్పుడు మీరు అన్నారు ఆ ఫుట్పాత్ మీద పెట్టుకుంటాం, ఎవరికి అబ్జెక్షన్ లేదు. అది దాటి రోడ్డు మీదకి వచ్చిండ్రు అనుకో, వచ్చేపోయేటోళ్ళకు కూడా ఇబ్బందే కదా, ఇబ్బందే కదా. आप लोग क्या है, बाजू को लगा लेके, आप फल बेचने वाले बाजू को लगा लेंगे, ठीक है। वो शिवरात्रि रहता, विनायक चौथी रहता, जब क्या है कि कैसा भी मनमाने रख लिए तो भी चलता। పండుగలు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా పెద్దగా సీరియస్గా తీసుకోరు. ఎందుకంటే పండుగ అన్నప్పుడు మొత్తం నిండిపోతుంది, ఇదంతా అక్కడ నుంచి ఇక్కడ అదంతా రాజపటాకి దాకా నిండిపోతుంది. కాబట్టి అప్పుడేమి ఇబ్బంది ఉండదు. రెగ్యులర్గా పెట్టినప్పుడు మాత్రం వచ్చే జనానికి ఇబ్బంది లేకుండా మీరు ఒక పక్కన పెట్టుకుంటే ఎవరికి అబ్జెక్షన్ ఉండదు. మీరు ఈ రోజు నుంచి ఒక పక్కన పెట్టుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. మీరు అది దాటిపోయినట్టు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు.
రెండోది, వీళ్ళకి ఐడెంటిటీ కార్డులు తయారు చేయమని చెప్పిన ఐడెంటిటీ కార్డులు తయారు చేసాం. ఐడెంటిటీ కార్డు తయారు చేయడానికే మీరు ఒక టేబుల్ పెట్టి అవన్నీ ఏం చేయకండి. ఎవరు దుకాణం ఏడ పెడతారో ఆడికే పోయి చేయండి. మళ్ళీ అది ఒక పెద్ద దుకాణం పెట్టుకున్నాం అనుకో, మళ్ళీ అది ఒక లేని పని పెద్ద సమస్య వస్తుంది. ఎవరు కూర్చుంటారో ఆడ ఫోటోలు తీసి అన్నీ పెట్టి ఇవ్వండి. सब लोग अभी मनमाने नहीं लगाना, वो పక్కన పెట్టుకోండి. ठीक है ना?